ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
ఏపీలోని పచ్చని కోనసీమలో బ్లోఅవుట్ ప్రజల్ని మరోసారి భయభ్రాంతులకు గురిచేసింది. భీకర ధ్వని, ముప్పై మీటర్ల మేర ఎగిసిన మంటలతో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో జనం ఇళ్లను వదిలి ప్రాణాలను అరచేతుల్లో పెట్టుకుని బయటకు పరుగులు తీశారు. బాధిత గ్రామ ప్రజల్ని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ప్రజాప్రతినిధులు, అధికారులు బాధితుల్లో ధైర్యం నింపారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండలోని మోరీ ఫైవ్ డ్రిల్లింగ్ సైట్లో సోమవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో బ్లోఅవుట్ జరిగింది. పన్నెండున్నర దాటిన తర్వాత దీనికి నిప్పు తోడవడంతో అగ్నిజ్వాలలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. ఈ హఠాత్ పరిణామానికి ఇరుసుమండతో పాటు దాన్ని ఆనుకుని ఉన్న లక్కవరం గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఉలిక్కిపడ్డారు. ఇరుసుమండ సమీపంలోని మోరీ ఫైవ్ సైట్లో పంతొమ్మిది వందల తొంభై మూడులో డ్రిల్లింగ్ పరిశోధనలు చేశారు. అందులో సహజవాయువుతో కూడిన ముడి చమురు నిక్షేపాల్ని స్థానిక గ్యాస్ కలెక్టింగ్ స్టేషన్కు అప్పట్లో తరలించారు. క్రమేణా ఈ బావిలోని జోన్లో నిక్షేపాల పీడన స్థాయి తగ్గిపోయి నీరు ఎక్కువగా రావడంతో దానిలోని మరో జోన్లో నిక్షేపాల్ని వెలికితీసేందుకు రెండు వేల ఇరవై నాలుగులో డీప్ ఇండస్ట్రీస్కు ఓఎన్జీసీ సబ్లీజుకిచ్చింది. తాజాగా రెండు వేల ఏడు వందల మీటర్ల లోపల కొత్త జోన్లోకి వెళ్లేటప్పుడు లాగింగ్ టూల్ టెస్టింగ్ ద్వారా బాంబింగ్ ప్రక్రియ నిర్వహించారు. ఆ సమయంలో అనూహ్యంగా రెండు వేల ఐదు వందల పీడన స్థాయితో గ్యాస్ బయటకు ఎగజిమ్మింది. దాన్ని నియంత్రించేందుకు కెమికల్ మడ్ పంపింగ్ ప్రక్రియ చేపట్టారు. అయితే పీడన స్థాయి విపరీతంగా ఉండడం, మడ్ పంపింగ్ దాన్ని అదుపు చేయకపోవడంతో ఒక్కసారిగా గ్యాస్ బయటకు ఎగజిమ్మింది. అక్కడుండే బ్లోఅవుట్ ప్రివెంటరీని నియంత్రించే స్థాయిని మించి గ్యాస్ బయటకు రావడంతో సిబ్బంది అక్కడ్నుంచి వెంటనే బయటకొచ్చేశారు. బీఓపీ వద్ద రాపిడికి అగ్నికీలలు రెండుసార్లు తోడవడంతో ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా భగ్గుమంది. ఓఎన్జీసీ బావి నుంచి గ్యాస్ భారీగా లీకైనప్పుడే అధికారులు అప్రమత్తమయ్యారు. రెండు వేల వంద మంది జనాభా కలిగిన సమీప గ్రామం ఇరుసుమండను ఖాళీ చేయాలని ముందు దండోరా వేశారు. కొందరు ముందే ఇళ్లను ఖాళీ చేసి బయటకొచ్చేశారు. మిగతా వారిని అధికారులు ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పాఠశాలలు మూయించారు. లక్కవరంలోని మూడు చోట్ల ఆశ్రయం కల్పించారు. వీరందరికీ భోజన వసతి కల్పించారు. Collector Mahesh Kumar, S P Rahul Meena, M P Ganti Harish Mathur, M L A Deva Varaprasad కూటమి నేతలు ఘటనా స్థలాన్ని పరిశీలించారు.
బ్లోఅవుట్ను అదుపు చేసేందుకు అమెరికాకు చెందిన నిపుణుల సహాయం కూడా తీసుకుంటామని ఎంపీ గంటి హరీష్ మాథుర్ తెలిపారు. జిల్లా collector Mahesh Kumar, S P Rahul Meena, M L A Devavaraprasad, O N G C అధికారులతో సమీక్ష నిర్వహించారు. గుబ్బలపాలెం, లక్కవరం వద్ద ఏర్పాటు చేసిన రెండు పునరావాస కేంద్రాల్లో ఐదు వందల యాభై మందికి ఆశ్రయం కల్పించి వారికి అన్ని వసతులు కల్పిస్తున్నామని ప్రజాప్రతినిధులు, అధికారులు వెల్లడించారు. మంటలు అదుపులోకొచ్చే వరకు బాధితుల్ని ఆదుకుంటామని స్పష్టం చేశారు. ఇరుసుమండ బ్లోఅవుట్ వల్ల వందలాది కోట్ల మేర నష్టం వాటిల్లి ఉండొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. అగ్నికీలల్లో కాలి బూడిదైన ఓఎన్జీసీ రిగ్, అందులోని లాగింగ్ టూల్, భారీ వాహనాలు ఒక్కోటి ఇరవై కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఎగిసిపడుతున్న అగ్నికీలలతో సమీపంలోని సుమారు ఐదు వందల దాకా కొబ్బరి చెట్లు కాలిపోయాయని, పంటలు, ఆక్వా సాగుకు భారీగానే నష్టం వాటిల్లినట్లు స్థానికులు చెప్తున్నారు.
ఈ చుట్టుపక్కల దానికి ఆనుకుని ఉన్న పొలం కూడా మాదే. మరి దానికి ఆనుకుని ఉన్న రైతులు, మాలాంటి రైతులు చాలామంది నష్టపోయి ఉన్నారు.
ఊడికి వెళ్ళామండి మేము అక్కడికి. అయితే ఆ రిగ్గు ఇక్కడండి, మేము ఇక్కడ ఊడుపు ఊడుతున్నామండి. అంటే ఆవిరి కింద పట్టింది. ఆవిరి కింద వచ్చినప్పుడు ఊడి పూడ్చుకున్న వాటర్ ఏమన్నారు, మీరు వెళ్ళిపోండి, పైకి వెళ్ళిపోండి, ప్రమాదంగా ఉంది కదా అన్నారు. మేము పైకి వచ్చి అది షర్ట్లు ప్యాంట్లు వేసుకుంటాం కదండి, అవి తీసుకునే లోటలు బడేరమన్నదండి. అక్కడి నుంచి పరిగెట్టామండి. అక్కడి నుంచి అక్కడ దాకా ఇంటి దాకా పరిగెత్తుకొచ్చాం. మళ్ళీ ఇంటి వరకు వచ్చేటప్పటికి మళ్ళీ బడేరమన్నదండి. ఆవిడ పిల్లలు తీసుకుని మరి రోడ్లు అంటే పరిగెత్తుకొచ్చామండి.
ఆ రిగ్గికి కొంచెం దూరంలో ఉంటామండి మేము. అంటే ఈ పొగ కింద వచ్చేసేటప్పటికి మేము రోడ్ల మీదకి వచ్చేసి ఏంటి పొగ పొగ అనేటప్పటికి బడేయమన్నదండి. బడేయమనేటప్పటికి గ్యాస్ లీక్ అయిపోతుంది లీక్ అయిపోతుంది అనేసి ఈ నాట్లు వేసి వాళ్ళు పరిగెట్టుకుని వచ్చేసారండి. సర్లే ఏమవుతుందిలే అని కాసేపు మేము అలాగే ఇళ్లలో ఉండిపోయేటప్పటికి చుట్టూ ఆవిరి కమ్మేసి స్మెల్ కింద వచ్చేసిందండి. అంతా మూసేసిందండి. మూసేసేటప్పటికి అప్పుడు ఇంకా మేము తలుపులు వేయలేదు, ఏమీ వేయలేదండి. చంటి పిల్లల్ని సంకనేసుకుని రోడ్లంట పరుగులెట్టి ఇక్కడికి చేరామండి.
గ్యాస్ బావి నుంచి ఎగిసిపడిన అగ్నికీలలు అర్ధరాత్రి దాటాక కూడా కొనసాగుతున్నాయి. మంటల్ని అదుపు చేయడానికి అక్కడున్న అగ్నిమాపక వాహనాలు, ఇతర పరికరాలేవీ పనికిరావని సంబంధిత అధికారులు తెలిపారు. బావిలో గ్యాస్ పీడన స్థాయి తగ్గే వరకు మంటల్ని అదుపు చేయడం కష్టమేనని చెప్పారు. ఇరుసుమండ, లక్కవరం, చింతలపల్లి, గుబ్బులపాలెంలో ముందు జాగ్రత్తగా విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో ఆయా గ్రామాల్లో అంధకారం అలుముకుంది.